పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లులో ఈ నెల పదకొండు నుంచి M L A cup south state level volleyball పోటీలు జరుగుతాయని తెలిపారు మంత్రి nimmala ramanaidu. సంక్రాంతి పండుగ సందర్భంగా గత పదకొండేళ్లుగా ధర్మారావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. యువత జోదం వైపు వెళ్లకుండా ఉండే ఉద్దేశంతోనే వాలీబాల్ పోటీలు జరిపిస్తున్నట్లు మంత్రి వివరించారు. మహిళలు, పురుషులు వేర్వేరు విభాగాల్లో పాల్గొంటారని తెలిపారు.
సంక్రాంతి అంటే పర్టికులర్గా మన జిల్లాల్లో కూడా చూస్తూ ఉన్నాం, కోడి పందాలు, జోదాలు, గుండాట్లు ఇవన్నీ కూడా పెరుగుతున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తూ ఉన్నాం. యువత అటువంటి వైపుకు మరలకుండా నిలువరించేటువంటి శక్తి మనం ఎన్నో చట్టాలను తీసుకొస్తూ ఉన్నాం, ఎన్నో సెక్షన్లు అమలు చేసినా కూడా అటువంటి చెడు వ్యసనాలకు లోనవ్వకుండా నిలువరించేటువంటి శక్తి దేనికైనా ఈ ప్రపంచంలో ఉంది అని అంటే అది క్రీడలకు మాత్రమే ఉంది. అందుచేత యువత అటువంటి కోడి పందాలు, గుండాట్లు, అటువంటి వ్యసనాలకు లోను కాకుండా ఉండాలనే ఉద్దేశంతో మన పాలకులు కూడా క్రీడలంటే గుర్తుకొచ్చేది వాలీబాల్. అందుకనే అటువంటి వాలీబాల్ టోర్నమెంట్ ని మన పాలకొల్లులో ఈ రోజని కాదు, ఆ రోజు రెండు వేల పద్నాలుగులో నేను శాసనసభ్యుడిగా గెలిచిన నాటి నుంచి ఈ రోజు వరకు కూడా పెద్ద ఎత్తున ఆ యొక్క సౌత్